B whole cube by b cube plus 3a square b value కావాలి. A minus b whole cube plus a plus b whole cube by b cube plus 3a square b, దీని వాల్యూ కావాలి మనకి. క్లియర్? ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది నో కండిషన్ ప్రాబ్లం, అంటే వితౌట్ కండిషన్. ఇందులో రెండే రెండు చరరాశులు ఉన్నాయి, ఏ ఉంది, బి ఉంది. క్లియర్? ఇప్పుడు ఏ ఉంది, బి ఉంది కాబట్టి మనం నచ్చిన వాల్యూస్ తీసుకుని ప్రత్యక్షేపించినట్లయితే ఏ వాల్యూ 1 అనుకోండి, బి వాల్యూ 1 అనుకోండి, ఏమవుతుంది ఇప్పుడు? 1 minus 1 whole cube plus 1 plus 1 whole cube by 1 cube plus 3 into 1 square into 1, అంతే కదా. చూడండి, 1 అంటే ఇక్కడ ప్లస్ 1, ఇది మైనస్ 1 అంటే 0 క్యూబ్ అయిపోతుంది. ప్లస్ 1 మైనస్ 1 0 అయిపోతుంది. 0 క్యూబ్ వాల్యూ 0. ఇది 1, ఇది 1, 1 ప్లస్ 1 అంటే 2, 2 cube value 8. Next 1 cube అంటే 1 ప్లస్ 1 స్క్వేర్ అంటే 1, 1 into 1 1, 3 into 1 3, 8 by 4 ఇది యాజ్ 2. ఆన్సర్ అనేది 2. ఆన్సర్ అనేది 2. అంటే a minus b whole cube plus a plus b whole cube by b cube plus 3a square b, దాని వాల్యూ ఎంత వస్తుందంటే 2 రావడం జరుగుతుంది. 2. ఇప్పటివరకు మనం చూసింది వితౌట్ కండిషన్ ప్రాబ్లం. ఇప్పుడు కండిషన్ ప్రాబ్లం ఒకసారి చూద్దాం ఎలా వస్తుందో. కండిషన్ ప్రాబ్లం అంటే ఏం లేదు, దాని ముందు ఆ కండిషన్ని సాటిస్ఫై చేయాలి. సాటిస్ఫై చేసింది అనుకోండి, ఆల్మోస్ట్గా మన క్వశ్చన్లకు ఆన్సర్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మనం. ఇప్పుడు కండిషన్ ప్రాబ్లం ఎలా వస్తుందో చూద్దాం. If x plus y equal 0, if x plus y equal 0, then అయితే 1 by 1 plus 5x 5 power x, 1 by 1 plus 5 power x plus 1 by 1 plus 5 power y వాల్యూ కావాలి. క్వశ్చన్ చూస్తే భిన్నాల్లో ఇవ్వడం జరిగింది, మనం భయపడకూడదు, ఎందుకంటే ఇది కండిషన్ ప్రాబ్లం. అర్థమైపోతుంది, ఇక్కడ అర్థమైపోయింది మనకి. కండిషన్ ప్రాబ్లం, ఏ problem? Condition problem. X plus Y అనేది 0 ఎప్పుడు అవుతుంది ఇది చూడాలి. ఎక్స్ ప్లస్ why అనేది 0 ఎప్పుడు అవుతుంది? ఎక్స్ వాల్యూ 0 తీసుకోండి, వై వాల్యూ 0 తీసుకోండి, అవుతుంది 0. X plus y value 0 అయితే ఇది సాటిస్ఫై అయింది కాబట్టి ఇక్కడికి వచ్చేయండి. ఇప్పుడు 1 by 1 plus x value ఎంత ఉంది మనకి? 0 ఉంది, అంటే 5 పవర్ 0 అని తీసుకోవచ్చు మనం. Clear? Next 1 by 1 plus 5 power y, y value ఎంత? 0 మనకు తెలుసు. Clear? 1 by 1 plus 5 power 0 value, anything power 0 is equal 1 already మనకు తెలుసు. Clear? Next 1 plus 5 power 0 1 అంటే 1 by 2 plus 1 by 2 the value 1. ఇది హాఫ్, ఇది హాఫ్, ఎంతండి? 1. క్లియర్? ఆన్సర్ ఏంటి? చూడటానికి పెద్ద క్వశ్చన్ లా ఉంది, కానీ ఆన్సర్ చాలా సింపుల్. ఇలా ఇచ్చేటప్పుడు చాలా సింపుల్. కండిషన్ ప్రాబ్లం కానీ ఇస్తే చాలా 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 సింపుల్. కండిషన్ లేని ప్రాబ్లం ఇచ్చినా చాలా సింపుల్. అప్పుడు మనం ఏం చేయాలి? హారం అనేది 0 కావాలని చూడాలి. చూసిన తర్వాత నచ్చిన వాల్యూ తీసుకోవాలి, తీసుకొని ప్రత్యక్షీపించాలి. 0 వాల్యూ తీసుకుంటే వేగంగా వస్తుంది, అంతే. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం చూడండి, మీకు అర్థమైపోతుంది వేగంగా. చూడండి ఇప్పుడు if x plus y plus z equal 0, x plus y plus z equal 0 అయితే x minus y whole square plus y minus z whole square plus z minus x whole square by x square plus y square plus z square. దీని వాల్యూ కావాలి మనకి, దీని వాల్యూ కావాలి మనకి. ఇక్కడ ఆప్షన్స్ రాయండి. A 1/2, B 1/3, C 2/3, D 3. ఇది ఆప్షన్లో 1/2, 1/3, 2/3, 3. X plus y plus z equal 0 ఎప్పుడు అవుతుందో చూడాలి. X plus y plus z equal 0 ఎప్పుడు అవుతుందో చూడాలి. చూడండి ఒకసారి, ఎక్స్ వాల్యూ 0 తీసుకున్నాం అనుకోండి, వై వాల్యూ కూడా 0 తీసుకున్నాం అనుకోండి, జెడ్ వాల్యూ 0 తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ సాటిస్ఫై అయింది. ఇక్కడ రండి, 0 స్క్వేర్ 0, మళ్ళీ 0 స్క్వేర్ 0, 0 స్క్వేర్ 0. ఇక్కడ మూడు జీరోలు అయిపోతేనే మనకి కండిషన్ ఏంటి? హారం అనేది 0 కాకూడదు, అంటే ఇది 0 తీసుకోకూడదు. ఇది ఓకేనా మీకు అర్థమైంది కదా? హారం అనేది 0 కాకూడదు. నెక్స్ట్ ఏం చేయాలి? ఎక్స్ని 1గా తీసుకోండి, వైని -1గా తీసుకోండి, జెడ్ని 0గా తీసుకోండి. ఎందుకు ఎలా తీసుకున్నాము? 0 అవ్వాలి, ఫస్ట్ దీంట్లో 0 అవ్వాలి. దీని అర్థం ఈ కండిషన్ 0 అవ్వాలి. ఇది +1కి -1 క్యాన్సిల్ అయిపోతుంది, 0 ఉంది కాబట్టి 0 సరిపోతుంది. ఇక్కడ సరిపోయింది. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా సరిపోతుంది, ఎందుకంటే 1 square 1 plus -1 square 1 plus 0 సరిపోతుంది. ఇక్కడ సాటిస్ఫై అవుతూ ఉంది. క్లియర్? అక్కడ సాటిస్ఫై అవుతూ ఉన్నది. ఇప్పుడు చూద్దాం, ఎక్స్ వాల్యూ ఎంత? 1. ఆల్రెడీ -1 -y ఇది వాల్యూ. ఇక్కడ మైనస్ వైని చూడండి, ఇక్కడ మైనస్ why minus ఉంది కాబట్టి ఇక్కడ -1 ఉంది, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అయిపోతుంది. Plus 1 whole square plus minus y 0 whole square plus 0 minus 1 whole square, minus 1 whole square by 1 square plus minus 1 square plus 0 square. చూడండి ఇప్పుడు 1 into 1, 1 plus 1 2, 2 square value 4. Next minus 1 whole square అంటే 1. Next minus 1 whole square అంటే 1. క్లియర్? ఇప్పుడు చూడండి ఇక్కడ 1 మైనస్ 1 స్క్వేర్ అంటే మైనస్, అంటే -1 హోల్ స్క్వేర్ కాబట్టి 1, 0 కాబట్టి 0 అవసరం లేదు. 4 plus 1 5, 5 plus 1 6, 6 by 2 ఎంత వచ్చింది మనకి? 3. Option D, answer D. అర్థమైందా? ఆన్సర్ అనేది డి. క్లియర్? మన ఇచ్చిన కండిషన్కి సూటబుల్ అవ్వాలి, అట్ the same time హారం అనేది 0 కాకుండా చూసుకోవాలి. హారం అనేది 0 కాకుండా చూసినట్లయితే మనకి సాటిస్ఫై అవుతుంది. నెక్స్ట్ ఇది ప్రీవియస్ ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగాడు, కానీ నేను చిన్న చిన్న మార్పు చేశాను అంతే, అంకి ఒకటే మార్చాను. 1 by 1 plus 2025 whole power x minus y plus 1 by 1 plus 2025 y minus x. దీని వాల్యూ కావాలి. 1 by 1 plus 2025 whole power x minus y plus 1 by 1 plus 2025 whole power y minus x. దీని వాల్యూ మనకు కావాలి. క్లియర్? ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా ఇచ్చాడు కదా, ఇలా ఇచ్చేటప్పుడు ఇది వితౌట్ కండిషన్ మనకు తెలిసిపోతుంది. రెండోది, నచ్చిన నెంబర్ తీసుకోవచ్చు, తీసుకున్న వాల్యూలో హారం అనేది జీరో కాకూడదు. ఇక్కడ ప్లస్ ఇస్తే కాబట్టి జీరో ఎట్టి పరిస్థితులు అవ్వదు, ఏ సంఖ్య తీసుకుని పర్లేదు. అంటే ఎక్స్ వాల్యూ 0 తీసుకున్నాం, వై వాల్యూ కూడా 0 తీసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి 0 అవ్వదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. అంటే 1 by 1 plus 2025 whole power 0 minus 0 అంటే 0 plus 1 by 1 plus 2025 0 minus 0 అంటే 0. ఇదివరకు okay. Next 1 by 1 plus anything power 0 is equal 1. Already తెలుసు, సంఖ్య పెద్దది ఉందని మనం గుణించవసరంలే, దాని value simple 1 plus 1 by same 2025 whole power 0 1 అంటే 1 by 2 plus 1 by 2 equal 1. దీని ఆన్సర్ చేస్తే 1 వచ్చింది. చూసారా, క్వశ్చన్ చూస్తే చాలా పెద్దది, ఆన్సర్ 1, ఓన్లీ 1. అర్థమైందండి? చాలా సింపుల్ లెక్కలు ఇవన్నీ, కానీ బీజగణితం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్. చాలా సింపుల్, బీజగణితం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ కూడా రైల్వే గ్రూప్ డి ఎన్టీపీసీలో భాగంగా. ఇది ఈ బిట్టు ప్రీవియస్ ఎగ్జామ్లో గ్రూప్ డిలో ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్లో. 2 power x plus 4, 2 power x plus 4 into 3 power 2x minus y into 5 power x plus y plus 4 into 6 power y plus 2 by 6 power x plus 1 into 10 power y plus 3 into 15 power x. దీని వాల్యూ మనకు కావాలి. చూస్తే లెక్క చాలా పెద్దగా కనబడుతుంది. 2 power x plus 4 into 3 power 2x minus y into 5 power x plus y plus 4 into 6 power y plus 2 by 6 power x plus 1 into 10 power y plus 3 into 10 power x. దీని వాల్యూ కావాలి. క్లియర్? ఇది చూడగానే మనకి ముందుగా ఏం గుర్తు రావాలి? ఇది చూడగానే ముందుగా మనకి ఏం గుర్తు రావాలంటే కండిషన్ ఉన్న లెక్క, కండిషన్ లేని లెక్క, నియమం ఉందా నియమం లేదా? నియమం లేదు. ఇది క్లియర్. నెక్స్ట్ ఇందులో ఎన్ని చరరాశులు ఉన్నాయి? ఎక్స్ వై రెండే రెండు చరరాశులు ఉన్నాయి. తిప్పి తిప్పి అవే అడిగాడు, X Y X Y X Y. Clear? ఇప్పుడు మనకి నచ్చిన సంఖ్య తీసుకోవాలి, కానీ ఆ సంఖ్య అనేది హారం అనేది ఓవరాల్గా 0 కాకూడదు. అలా కాకుండా అవ్వాలి. అవుతుందా లేదో చూద్దాం. ఎక్స్ వాల్యూ 0 తీసుకుందాం అనుకోండి. ఇక్కడ 0 + 1 6 పవర్ 1, ప్రాబ్లమే లేదు. 0 ఎక్కడ రావట్లే, ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు. అంటే ఎక్స్ వాల్యూ 0 తీసుకోవచ్చు, వై వాల్యూ 0 తీసుకోవచ్చు. X value 0, y value 0. Clear? ఇప్పుడు చూడండి, 2 power 0 plus 4 into 3 power x ఉంది కదా, 2 పవర్ ఎక్స్ ప్లస్ 1 అంటే 2 0 0 మైనస్ 0 into 5 power 0 plus 0 plus 4 into 6 power 0 plus 2 whole by 6 power 0 plus 1 into 10 power 0 plus 3 into 15 power 0. వాడు ఇచ్చిందే మనం చేసింది. ఇక్కడ ఏం చేయలే, వాడు ఇచ్చింది 0 ప్రతిక్షేపించుకుంటాం మనం ఎక్స్ దగ్గర. ఇప్పుడు చూద్దాం, 0 + 4 4 అంటే ఏం రాయొచ్చు దీన్ని? 2 పవర్ 4 ఇక్కడికి అయ్యింది ఇది. నెక్స్ట్ 2 0 0 0 మైనస్ 0 0, 3 పవర్ 0 ఏంటది? 3 పవర్ 0 వాల్యూ 1 తెలుసు. 3 power 0 value 1. Next 0 + 0 0, 0 + 4 4 అంటే 5 పవర్ 4 ఇంటూ 6, 0 + 2 అంటే 2. 6 ఎలా రాయొచ్చు?
2 3 జా 2 3 6 హోల్ స్క్వేర్ అని రాయట్లేదు. 2 into 3 whole square by ఏముంది 0 + 1 అంటే 1, 6 ఎలా రాయొచ్చు? 2 3 6 whole power 1 into 0 + 3 అంటే 3. ఆ 10 ఎలా రాయొచ్చు? 2 5 10 into whole power 3. 15 power 0 అంటే 1, దీంతో సంబంధమే లేదు. ఓకేనండి, ఇలా రాసారా? ఇలా రాసిన తర్వాత ఈ 1 ఈ 1 విడిచిపెట్టండి ఫస్ట్, ఇది ఓకే. నెక్స్ట్ ఏమన్నా మిగిలి అక్కడ 2 power 4 into 5 power 4 into 2 square into 3 square by ఇక్కడే మిగిలే చూడండి 2 power 1 3 power 1 2 cube 5 cube ఇదే కదా మిగిలే. ఇప్పుడు చూడండి, ఇది 2 పవర్ 4 క్లియర్, ఇది 2 క్యూబ్, ఇది 2 పవర్ 1, ఇది మొత్తం కలిపితే 2 పవర్ 4 అవుతుందా లేదా? క్లియర్. ఇది 2 పవర్ 4 అండి, 2 పవర్ 1 2 క్యూబ్ 2 పవర్ 4 అవుతుంది. దీనికి దీనికి క్యాన్సిల్ అయిపోయాయి. ఓకేనా? 2 పవర్ 4 ఇది 2 క్యూబ్ 2 పవర్ 1 క్యాన్సిల్ అయిపోయింది. క్లియర్. నెక్స్ట్ ఏం మిగిలింది ఇక్కడ? ఇక్కడ 5 పవర్ 4 ఉంది, ఇక్కడ 5 క్యూబ్ ఉంది. క్యూబ్కి క్యూబ్ క్యాన్సిల్ అయిపోయింది, ఇంకేం మిగులుతుంది? అక్కడ 5 ఒకటే మిగులుతుంది. ఇది ఓకే మీకు తెలుసు కదా, 5 పవర్ 4 అంటే ఎలా రాయాలండి? 5 into 5 into 5 అంతే కదా. 5 క్యూబ్ ఎలా రాయొచ్చు? 5 into 5 into 5. 3 5కి 3 5 ఏం మిగిలింది? 5 మిగిలింది, అదే వేసాను ఇక్కడ. క్లియర్. నెక్స్ట్ ఇక్కడ ఏం మిగిలింది? ఇక్కడ 3 పవర్ 1 ఉంది, ఇక్కడ 3 స్క్వేర్ ఉంది, ఒక 1కి ఒకటి పోతుంది, అంటే ఇంకేం మిగిలింది? 3 మిగిలింది. ఓకేనా? ఓకేనండి, ఇది క్యాన్సిల్ అయిపోయింది కదా, ఇది క్యాన్సిల్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఏం మిగిలింది ఇక్కడ? 2 స్క్వేర్ మిగిలింది. 2 స్క్వేర్ అంటే వాల్యూ ఎంత? 4. 5 3 15, 15 4 60, 15 4 60. మరొకసారి అర్థమైనట్లు చెప్తుంది చూడండి, మరొకసారి అర్థమైనట్లు చెప్తుంది చూడండి. ఆ వాల్యూ పైన వేస్తాను నేను. ఇక్కడ మనకు వచ్చిన వాల్యూస్ ఏమేమి ఉన్నాయండి? 2 పవర్ 4, 2 పవర్ 4 ఎలా రాయొచ్చు? 2 into 2 into 2 into 2 రాసాం. నెక్స్ట్ 5 పవర్ 4 అన్నాడండి, 5 into 5 into 5 into 5 ఇది రాసాం. నెక్స్ట్ 2 స్క్వేర్ అన్నాడండి, 2 into 2. నెక్స్ట్ 3 స్క్వేర్ అన్నాడండి, 3 into 3. వాడు ఇచ్చింది ఇదే కదా, వాడు ఇచ్చింది వాల్యూ ఇది. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాల్యూ చూడండి, 2 పవర్ 1 అంటే ఒకసారి 2, ఇంటూ 3 పవర్ 1 అంటే ఇంటూ 3, 2 క్యూబ్ 2 సార్లు వేయాలి 3ని, అంటే 3ని 3 సార్లు వేయాలి, 2 3 సార్లు వేయాలి. 2 into 2 into 2, 2 cube అయిపోయాయి. నెక్స్ట్ 5 క్యూబ్ అన్నాడు, 5 ఇంటూ 5 ఇంటూ 5 వాడు ఇచ్చింది ఇదండి. ఇప్పుడు చూడండి 3 ఐదులు ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ 3 ఐదులు ఉన్నాయి, పోనీ 3 ఐదులు క్లియర్ అయిపోయింది ఇక్కడ వరకు. ఇక్కడ ఏం మిగిలింది ఇప్పుడు? ఒక 5 మిగిలింది, అక్కడ వేసాం. క్లియరా? ఇప్పుడు చూడండి ఇక్కడ 4 రెళ్ళు ఉన్నాయి, ఇక్కడ కూడా 3 1 4 రెళ్ళు క్యాన్సిల్ అయిపోయింది. ఇక్కడ ఎన్ని రెళ్ళు మిగిలాయి? 2 రెళ్ళు మిగిలాయి. నెక్స్ట్ ఇక్కడ 3కి ఇక్కడ 3 క్యాన్సిల్ అయిపోయింది. ఏం మిగిలింది ఇప్పుడు? 3 మిగిలింది. ఆల్రెడీ వేసింది రెండు. క్లియర్? 5 రెళ్ళు 10, 10 రెళ్ళు 20, 20 మూల 60. ఇది ఆన్సర్. అర్థమైందండి ఇప్పుడు? అర్థమైందా? సింపుల్ క్వశ్చన్ అనేది రావాలి. ఇక్కడ 2 పవర్ 4 కాబట్టి డైరెక్ట్ వాల్యూ చేసింది. ఇక్కడ ఇది 2 పవర్ 4 కాబట్టి 2 4 సార్లు వేయాలి. 5 పవర్ 4 కాబట్టి 5 4 సార్లు వేసాము. ఇక్కడ 6 ఉంది కాబట్టి 6 స్క్వేర్ ఎలా రాయొచ్చు? 2 3 6 కాబట్టి 2 ఇంటూ 3 హోల్ స్క్వేర్ అంటే 2 స్క్వేర్ 3 స్క్వేర్, 2 2 సార్లు ఉంది, 3 2 సార్లు ఉంది. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మనకి 6 ఉంది కదా, 6 పవర్ 1 ఎలా రాయొచ్చు? 2 3 6 అంటే 2 పవర్ 1 3 పవర్ 1, 2 ఒకసారి 3 ఒకసారి. నెక్స్ట్ ఈ 10ని 10 క్యూబ్ కదా, 10 ఎలా రాయొచ్చు? 2 5 10, 2 5 10 కాబట్టి 2 5 10 హోల్ క్యూబ్ అంటే 2 3 సార్లు, 2 3 సార్లు వేసాము, 5 3 సార్లు వేసాము. ఇది మొత్తం క్లియర్ అయిపోయాయి. ఇక్కడ రండి, ఇక్కడ 4 రెళ్ళు ఉన్నాయి, ఇది 3 రెళ్ళు, ఇది ఒక 4 రెళ్ళు క్యాన్సిల్ అయిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ 4 ఐదులు ఉన్నాయి, ఇక్కడ 3 ఐదులు ఉన్నాయి, 3 ఐదులకి 3 ఐదులు క్యాన్సిల్ అయిపోయాయి, ఒక 5 మిగిలింది. ఇక్కడ 2 రెళ్ళు మిగిలాయి, ఇక్కడ ఒక 3 ఉంది, ఇక్కడ 2 3 ఉన్నాయి, ఒక 3కి ఒక 3కి పోతుంది, ఇంకెంత పోతుంది? 3. 5 రెళ్ళు 10, 10 రెళ్ళు 20, 20 3 60, 20 3 60. ఇది మనం షార్ట్లో నేర్చుకోవాలంటే ఇది మెథడ్. ఇది ప్రీవియస్ గ్రూప్ డి ఎగ్జామ్ ఇచ్చాడు, చాలా సింపుల్, కానీ క్యాలిక్యులేషన్ అనేది కొంచెం బాగా చేసుకోండి. నెక్స్ట్ చూడండి ఇంకో ప్రాబ్లము, సేమ్ అటువంటి ప్రాబ్లమే. PQ into P minus Q, PQ into P minus Q plus QR into Q minus R plus RP into R minus P by P minus Q into Q minus R into R minus P. ఇది problem. PQ into P minus Q plus QR into Q minus R plus QP into RP into R minus P by P minus Q into Q minus R into R minus P value కావాలి. చూడండి, ఇది చూడగానే మనకి ఏమైనా గుర్తు రావాలి, ఇది కండిషన్ లేని ప్రాబ్లం, అంటే నియమం లేదు. ఎన్ని చరరాశులు ఉన్నాయి? మూడు ఉన్నాయి. ఏంటంటే అవి పి, క్యూ, ఆర్, మూడు చరరాశులు ఉన్నాయి. క్లియర్? ఇప్పుడు ఏ సంఖ్యను తీసుకుంటే, మూడు ఒకలాంటి సంఖ్యలు తీసుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ఇంటూ ఉంది కాబట్టి 0 వచ్చే ఛాన్స్ ఉంది, ఇక్కడ 0 వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడు ఏం చేయాలి? P value 0, Q value 1, R value 2, 0 1 2 అనుకోండి. ఇప్పుడు చూడండి, 0 ఇంటూ డైరెక్ట్ చేసేయండి, 0 into 1 0 minus 1. Clear? ఇది మొత్తం రాసింది నేను ఇక్కడ. P value 0, Q value 1, 0 into 1 0 minus 1 plus Q value ఎంత? 1, R value 2, 1 into 2 into 1 minus 2 plus 2 minus 0, 2 into 0 into 2 minus 0 by 0 minus 1, 1 minus 2, 2 minus 0. ఓకేనండి, ఇది మనం సింప్లిఫికేషన్ చేయాలి. ఇప్పుడు సింప్లిఫికేషన్ చేయడానికి ఒకసారి గమనించినట్లయితే 0 1 జా 0, ఇక్కడ -1 వస్తుంది. -1 అంటే 0, 0తో ఎన్ని దేని గురించినా 0 అయిపోతుంది. అక్కడ 0 అయిపోయాయి, ఇదంతా 0. ఇక్కడికి రండి, 2 0 0, ఇక్కడ 2 ఉంది, మళ్ళీ 2 0 0, ఇది 0 అయిపోయింది. ఇది ఒకటే మిగిలింది. ఇప్పుడు చూడండి, ఒక 2 2, ఇక్కడ 1 మైనస్ 2 ఉంది, అంటే తీస్తే ఎంత? -1. 2 into -1 -2. Clear? -2 -2. ఇక్కడ రండి, ఇప్పుడు 0 మైనస్ 1 అంటే ఎంత? -1 into 1 minus 2 అంటే -1 ఇంటూ 2 నుంచి 0 తీస్తే 2, plus into minus into minus plus, plus into plus plus. Clear? ఇక్కడ -2 వచ్చింది, ఇక్కడ +2 వచ్చింది. తీసినట్లయితే చూడండి, క్యాన్సిల్ చేయండి, -1. ఆన్సర్ ఏంది? -1. ఆన్సర్ -1.
అర్థమైందండి? ఇక్కడ P minus Q into Q minus R into R minus P అంటే దాని ఆన్సర్ ఏంటి? పి అనేది 1 కాబట్టి 0 కాబట్టి క్యూ అనేది 1 కాబట్టి 0 మైనస్ 1 అంటే 1. నెక్స్ట్ 1 మైనస్ 2 అంటే -1, 2 మైనస్ 0 అంటే 2, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ కాబట్టి ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ కాబట్టి 1 1 1, 1 2, అంటే ప్లస్ 2 వేసాం ఇక్కడ. ఇది -2 క్యాన్సిల్ చేస్తే మైనస్ ఉంది కాబట్టి -1. అర్థమైందండి? ఇది మనకి పార్ట్ 1 సంబంధించి బీజగణితంలో.